లేవయ్య లేవయ్య లేసి రావయ్యా, వేచియున్నామయ్య లేచి చూడయ్యా. లేవయ్య లేవయ్య లేసి రావయ్యా, వేచియున్నామయ్య లేచి చూడయ్యా. దేవతలు కోరగా మానుడై పుట్టి మహిషుని ఉదయించి మాయమైనావట. ధర్మాన్ని కాపాడువో ధర్మశాస్త్ర, పులిపాలు తెచ్చావు ఓ పుణ్యమూర్తి, పులిపాలు తెచ్చావు ఓ పుణ్యమూర్తి. లేవయ్య లేవయ్య లేసి రావయ్యా, వేచియున్నామయ్య లేచి చూడయ్యా. కొండ గుట్టలు దాటి మేము వచ్చాము, మా కోర్కెలు తీర్చగా లేసిరా స్వామి. కొండ గుట్టలు దాటి మేము వచ్చాము, మా కోర్కెలు తీర్చగా లేసిరా స్వామి. మానవ జన్మెత్తి పాపాలు చేసేమో, మానవ జన్మెత్తి పాపాలు చేసేమో, పుణ్యాన్ని కోరుకొని నీ కొండకొచ్చాము, పుణ్యాన్ని కోరుకొని నీ కొండకొచ్చాము. లేవయ్య లేవయ్య లేసి రావయ్యా, వేచియున్నామయ్య లేచి చూడయ్యా. సన్నిధానము సేరి చాలాసేపయ్యింది, సన్నిధానము సేరి చాలాసేపయ్యింది. లేచి కూర్చో స్వామి మేము చూస్తాము, లేచి కూర్చో స్వామి మేము చూస్తాము. అవునయ్య తెచ్చాము అభిషేకమునకు, అవునయ్య తెచ్చాము అభిషేకమునకు, అటుకులు తెచ్చాము హారగించయ్యా, అటుకులు తెచ్చాము హారగించయ్యా. లేవయ్య లేవయ్య లేసి రావయ్యా, వేచియున్నామయ్య లేచి చూడయ్యా. మ్రోగింది మ్రోగింది గుడిలోని గంట, స్వామివారు నిదురలేసినాడంట. మ్రోగింది మ్రోగింది గుడిలోని గంట, స్వామివారు నిదురలేసినాడంట. వెక్కండి వెక్కండి స్వాములారా మీరు, వెక్కండి వెక్కండి స్వాములారా మీరు, మూడార్లు మెట్లెక్కి పైకు రండయ్యా, మూడార్లు మెట్లెక్కి పైకు రండయ్యా. అడుగడుగు చూడండి అయ్యప్ప స్వామి, అడుగడుగు చూడండి అయ్యప్ప స్వామి, శబరపీఠం మీద సింహముద్రధారి, శబరపీఠం మీద సింహముద్రధారి. తెచ్చిన ముడుపులు స్వామికివ్వండి, తెచ్చిన ముడుపులు స్వామికివ్వండి, మీ పాప భారాన్ని తగ్గించుకోండి, మీ పాప భారాన్ని తగ్గించుకోండి. లేవయ్య లేవయ్య లేసి రావయ్యా, వేచియున్నామయ్య లేచి చూడయ్యా. మా తల్లిదండ్రులను కాపాడు స్వామి, మా తల్లిదండ్రులను కాపాడు స్వామి, మాయన్న దమ్ములని కరుణించుమయ్యా, మాయన్న దమ్ములని కరుణించుమయ్యా. మా ఆడబడుసులను కాపాడు దేవా, మా ఆడబడుసులను కాపాడు దేవా, మా బంధుమిత్రులని కరుణించుమయ్యా, మా బంధుమిత్రులని కరుణించుమయ్యా. మా భార్య పిల్లలను కాపాడు స్వామి, మా భార్య పిల్లలను కాపాడు స్వామి. మళ్ళొచ్చవేడు నీ కొండకొస్తాము, మళ్ళొచ్చవేడు నీ కొండకొస్తాము. స్వామియే శరణంబు శరణమయ్యప్ప, స్వామియే శరణంబు శరణమయ్యప్ప, నీ నామమే మాకు శ్రీరామ రక్ష, నీ నామమే మాకు శ్రీరామ రక్ష. లేవయ్య లేవయ్య లేసి రావయ్యా, వేచియున్నామయ్య లేచి చూడయ్యా.
స్వామియే శరణమయ్యప్ప అయ్యప్ప.
<laughs>